Welcome to MASS TV. రక్తదానం ప్రాణదానంతో సమానమని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. గురువారం కాకినాడ శ్రీ యువసేన బ్లడ్ బ్యాంకులో పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి 69వ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని కత్తిపూడి బాబీ ఆధ్వర్యంలో భారీ మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సుమారు 300 మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిరంజీవి అభిమానులు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. కత్తిపూడి బాబీ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ అధినేత పొలం సతీష్ కుమార్, వరమ వనమాడి, పంతం సందీప్, బన్నీ, అనుసూరి రాజకుమారి తదితరులు పాల్గొన్నారు.
జై పంతం నానాజీ గారు.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుషే వేదగం సర్వం సంపరిదయా శ్రీ సప్త సమితకృతా దేవదేవాయ జందా సాధ్యాశయశ్చయే తస్మాత్ యజ్ఞాస
విశ్వానినా దుర్గః జాతవేదసందన్ననావాదురితాదిమర్షి
అగ్నే ద్రవన్మనసా గృణానాస్మాకం వాద్యవిదా తనూనాం ప్రతరాజితకం సహమానముగ్రమగ్నికం భువేమ పరమా సరస్తాద్ సనః పరిదుర్గాని విశ్వాక్షామద్దేవాదిదురితాత్యగ్ని ప్రజ్ఞాచకమేభ్యోద్భరేషు సనాస్తః దృశ్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంకల్పిత ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం జాతవేదసే సమవామ సోమమరాతి యథో నిదాతి వేద స విశ్వానామేవ సింధుం దురితాత్యగ్నిः యామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే చతుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య రాజకీయ వ్యవహారేషు సర్వశత్రు నిర్మూలన ద్వారా సర్వజనవశీకరణ బల సిద్ధిరస్తు. శాంబశివానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజకీయ వ్యవహారేషు ఉన్నత పదవీ స్వీకార యోగ్యతా బల సిద్ధిరస్తు. నిరంతరం ధర్మకార్య ఆచరణ యోగ్యతా బల సిద్ధిరస్తు. యజమానస్య సహ కుటుంబానాం సంపూర్ణ శరీర ఆరోగ్యతాభివృద్ధిరస్తు. యజమానస్య గ్రామ ప్రాంతేషు సహ కుటుంబానాం పాడి పంట అభివృద్ధి సిద్ధిరస్తు. శాంబశివానుగ్రహ ప్రసాద సిద్ధి. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కుటాలాయ నమః. కలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః. సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. సంభాగ పృథివ్యే రసాచ్చ విశ్వకర్మణः సమవర్తత. శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. జన్మదిన శుభోత్తమ మహోత్సవ ముహూర్తోऽస్తు. దేవా బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ.
జై చిరంజీవ, జై చిరంజీవ.
చాక్ ఒకసారి చూద్దాం. చాక్, చాక్ ఇచ్చేయండి. చాక్ ఒకసారి తీసేయండి.
ఇంకా గురుగారు.
కాదు సార్, లోపల చాక్, చాక్ తీసి. రాజ్కుమార్ గారు ఎవరు? చాక్, చాక్.
సతీష్.
ఉన్నాయి, ఉంది. చాక్ ఉంది, చాక్ ఉంది, చాక్ ఉంది. ఉంది, ఉంది.
సార్, మీరు రండి, రండి. కొద్దిగా రండి. అమ్మ, కొద్దిగా వెనక్కి అమ్మా. వెనక్కి
రాజేష్, మీరు కొంచెం వెనక్కి వెళ్తే ఇది అందరూ ఫ్రేమ్లో వస్తారు.
ఓకే. కొద్దిగా వెనక్కి.
బాబు, కొంచెం బ్యాక్.
కొద్దిగా వెనక్కి, వెనక్కి, వెనక్కి.
జై చిరంజీవి.
చెయ్యి, చెయ్యి, చెయ్యి. హ్యాండ్, హ్యాండ్ తీయండి. కుమార్ గారు, వెళ్ళండి. వాయిస్ తీసారా?
అదే కొంచెం రాకుండా.
సార్, నమస్తే అండి. బాగున్నా సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బాబు నువ్వు ఎలా వచ్చావు? నేను ఇటువైపు వచ్చాను. త్వరగా త్వరగా. బాబా, మీరు ఎన్నోసారి? వందోసారి సార్. గట్టిగా క్లాప్స్ ఒకసారి. డాక్టర్ గారు, మీరు ఎలా?
కొంచెం బ్యాక్.
రైట్.
Okay sir.
బాగా కష్టపడతారని.
చాలు సార్, ఈ వారం మీరు ఇలా అడుగు పెట్టడం నాకు ఇంకా అంతగానే ఉంది sir. Thank you very much.
అలాగే అనేక సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ కాకినాడలో యూత్కి ఐకానిక్ అయినటువంటి సతీష్కి ఇవాళ డాక్టరేట్ పట్టా ఇచ్చి గౌరవించిన మదర్ తెరిసా వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అతను అర్హుడు, అర్హుడికి డాక్టరేట్ లభించింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మీరు అందరూ కూడా ఆ అడుగుజాడలో ముందుకు వెళ్ళాలని చెప్పి, మరిన్ని డాక్టరేట్లు మన కాకినాడకి మీరు అందరూ సంపాదించాలి. అంటే మరిన్ని డాక్టరేట్లు రావాలంటే ఏం చేయాలా? సతీష్ లాగా అందరూ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కానీ ఫోన్ మిస్ అయిపోతుంది మాకు. మీరు ఈ మధ్యలో ఎక్కడ ఎవరండి వెనకండి అప్రోచ్ తీసుకుంటే. సరే, కొద్దిగా మీరు ఎలా ఉండండి. Okay sir.